గారు మాట్లాడతారు. జై శ్రీరామ్. ఈ యొక్క ధర్మరక్షణ సభకి విచ్చేసిన అతిథులకి, ముఖ్యంగా సభాధ్యక్షులు మా అన్న సీనియర్ హనుమంత్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన భాస్కర్ గారికి, అలానే నామ కార్తిక్ గారికి, ఇంద్రాల రమేష్ గారికి, బుర్రా అభిలాష్ గారికి, మానుకొండారెడ్డి గారికి, బుర్రా రాజేశ్వర్ గారికి, సంతోష్ గుప్తా గారికి, జగన్ యాదవ్ గారికి, గడ్డం సాయి గారికి, బాలరాజ్ గారికి, అలానే మన స్థానిక కార్పొరేటర్ సోదరిమణి బండారు శ్రీవాణి గారికి ముఖ్యంగా, అలానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా సోదర సమానులు తీగ విఠలరావు ముదిరాజ్ గారికి, దుబాల్ రమేష్ గారికి, అందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ధర్మరక్షణ సభ మన దౌర్భాగ్యం ఏంటంటే ధర్మ రక్షణ సభ అని ఈ రోజున పెట్టుకుంటున్నాం. ఏంటంటే ఆనాడు నిజాం కాసిం రిజ్వీ కానించి ఈరోజు ఈ బుడ్రకాన్ గాడు, ఈ బుడ్రకాన్ ఎవరు? రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి దాకా కొనసాగుతున్న దాడులు ఏంటంటే హిందువుల పైన, గుళ్ళ పైన మన ధర్మ రక్షణ కోసం మనం ఈనాడు కూడా పో పోరాడాల్సి వస్తుంది. ఇది ఈనాటి పోరాటం కాదు, ఆనాటి నుంచే మొదలైంది. వాయిస్ వస్తుందా లేదా రీసౌండ్ వస్తుందా? రీసౌండ్ వస్తుందా? ఎందుకంటే నేను ప్రతి ఒక్క పాయింట్ మీరు లిజనర్ లాగా, లర్నర్ లాగా ఉండాలి. ఎందుకంటే కొన్ని కొన్ని పాయింట్స్ మీరు పబ్లిక్ రీచ్ అయ్యేటట్టు మీరు చేరవేయాలి. తమ్ముడు అన్నాడు మీరందరూ కట్టర్ హిందువులని, నేను అంటున్నాను మీరందరూ సామాజిక హిందువులని. మనలో కూడా ఉన్నారు నాలుగు రకాల హిందువులు. ఒకడు నామమాత్రపు హిందువు ఉంటాడు, ఒకడు ధర్మ రక్ష ధర్మాన్ని రక్షించే హిందువు ఉంటాడు, ధార్మిక హిందూ. మూడో వాడు హిందూ వ్యతిరేకి, నాలుగో వాడే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క సామాజిక హిందూ. నామమాత్రం ఏంటంటే బొట్టు పెట్టుకొని నేను హిందూ అంటాడు. ధార్మిక ఏంటంటే నేను దీక్ష తీసుకున్నాను, అయిపోయింది, నా వ్యాపారం బాగుంటే చాలు, నా ఇల్లు బాగుంటే చాలు అనుకుంటాడు.
కానీ హిందూ వ్యతిరేకి ఎందుకు ఈ పండగలు? మనలోనే ఉంటాడు హిందువులు. హిందూ ఎందుకు పండగ బతుకమ్మ ఎందుకంటాడు, బోనాలు ఎందుకంటాడు? వాడు హిందువే కానీ హిందూ వ్యతిరేకి పండగలకి. కానీ సామాజిక హిందూ ఒకడే ఈ రోజున ధర్మ రక్షణ సభకు ఇక్కడ నుంచి తరలి వెళ్తాడు. అక్కడ ధర్మ రక్షణ సభ సక్సెస్ చేస్తాడు. ఒక్కొక్కడిని తరిమి తరిమి కొట్టే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటాడు, రేవంత్ రెడ్డి ఏమంటాడు, ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమా? అవునా? అందుకని నిన్ను సంబోధించాను బుడ్రఖాన్ అని. ఉత్తగానే బుడ్డరఖాన్ వాడు. అయితే మనకి రోహింగ్యా ముస్లిం వల్ల చాలా కష్టాలు పాలవుతున్నాం. ఏ విధంగా ఏ విధంగా అంటే ఒక ఆర్థిక సమస్య వాళ్ళ వల్ల, ఒక ఆరోగ్య సమస్య వాళ్ళ వల్ల, ఏ విధంగా అంటే మన కుల వృత్తులపైన కూడా పడ్డారు వాళ్ళు. నా అన్నదమ్ములు నాయ బ్రాహ్మణులు ఏం చేసిర్రు, వాళ్ళు ఏం తప్పు చేసిరని ఒక హబీబ్ అని పెడతాడు వాడు, వాడు షాపులు పెడతాడు, ఫ్రాంచైజీలు పెడతాడు, వాళ్ళ కుల వృత్తి మీద దెబ్బతీస్తాడు. ఇంకోటి పెడతాడు, అనార్గనైజ్ సెక్టార్స్ మొత్తం దెబ్బతింటున్నాయి వాళ్ళ మీద. ఈ రోజున అనార్గనైజ్ సెక్టార్స్ అన్ని దెబ్బతింటున్నాయి. పెయింటర్ వాడే, కార్పెంటర్ వాడే, కాంట్రాక్టర్స్ అంతా కూడా తక్కువకి వస్తుందని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. కానీ వాళ్ళకి మెయింటైన్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు మూడు వందలు ఇచ్చినా నాలుగు వందలు ఇచ్చినా తీసుకున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవరైతే బడా బడా కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళు నమ్మద్దు. దయచేసి మీరు కావాలంటే మేము ఇంకా ఎక్కువ ఇస్తాం, కానీ మీరు మాత్రం ఈ రోహింగ్యా ముస్లింలు మాత్రం మీరు పనిలో పెట్టుకోకండి. ఎందుకంటే నా పెయింటర్ నాకు దెబ్బతీస్తుంది, నా కార్పెంటర్ దెబ్బతీస్తున్నాడు, నా ప్లంబర్కి దెబ్బతీస్తున్నాడు, నా ఎలక్ట్రీషియన్కి దెబ్బతీస్తున్నాడు వాడు. మీరు అర్థం మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇట్లా కుల వృత్తుల మీద దెబ్బతీస్తున్నారు, లవ్ జిహాద్ పేరుతో దెబ్బతీస్తున్నారు, మన హిందూ అమ్మాయిని ఎత్తుకెళ్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క దాని మీద మన ప్రభుత్వ పథకాలన్నీ వాళ్ళు తింటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరైనా బిలో పావర్టీ పీపుల్కి ఎవరైనా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? వస్తుంది, కానీ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే. మిగతా అందరికీ ఎవరికి వెళ్తున్నాయి? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొమ్ము కాసింది ఓటు ఓట్ బ్యాంక్ కోసమే, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసమే. డబుల్ బెడ్రూమ్కి వెళ్ళి చూడండి, మా ప్రతాప్ సింగారంలో అక్కడ చూడండి డబుల్ బెడ్రూమ్లు దాదాపు చాలా మందికి ఈ రోహింగ్యా ముస్లింలకు వచ్చినాయి. ఈ విధంగా ప్రతి ఒక్క చోట మనకి దెబ్బతీస్తున్నారు. కాబట్టి తప్పకుండా మనమందరం ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా పోరాడాలి, ఐక్యంగా తరిమి తరిమి కొట్టే విధంగా మనము ఈ ప్రభుత్వాన్ని కూడా లొంగదీయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
కాబట్టి మిత్రులారా, తమ్ము మన సంతోష్ అన్నట్టు, జగన్ అన్నట్టు కానీ, సాయి అన్నట్టు కానీ ఎక్కడ కూడా ఈ రోజు నుంచి ఎంకరేజ్మెంట్ అనేది ఉండద్దు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయినామా వదిలేసినామా అన్నట్టు కాదు. ఖచ్చితంగా ఏ ముస్లిం దగ్గర కూడా ఏ షాప్లో కూడా కొనడానికి వీల్లేదు. మన దేవాలయాల పక్కన కొబ్బరికాయల దుకాణాలు పెట్టుకుంటారు, అక్కడ కూడా కొనడానికి వీల్లేదు. ఎంకరేజ్ చేయండి, మన వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అక్కడ ఆర్థిక ఇబ్బంది, ఆర్థిక ఆర్థిక మూలాల మీద కొట్టాలి, వాళ్ళ ఆర్థిక మూలాల మీద కొట్టాలి. ఈ రోజున అక్కడ అస్సాం నుంచి తరిమి కొడితే ఇక్కడికి వచ్చారు అంటే మనమా మీ అయ్యా జాగీరా ఇది తెలంగాణ? ఒక ఉద్యమకారునిగా చెప్తున్నా, ఒక ఉద్యమంలో నిలబడి కొట్లాడి ఎట్లయితే తెలంగాణ తెచ్చుకున్నామో ఈ రోహింగ్యా నా కొడుకుని ఇక్కడ తరిమి తరిమి కొట్టే విధంగా మనము కంకణబద్ధులై ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలానే ఖచ్చితంగా రేపు జరగబోయే ధర్మరక్షణ సభకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు యాభై మంది కనీసం, ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు తమాషా వ్యక్తులు కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళైతే తలొక వంద మంది రెండు వందల మంది తీసుకొస్తారు. మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు తక్కువలు కాదు, మీరు కూడా తీసుకురండి, సక్సెస్ చేయండి. మన ఈ రోజున కోర్టు కూడా క్లియర్ టైట్గా హనుమంతన్న ఇందాక చెప్పిండు, ఎనిమిది వేల మంది రోహింగ్యాలు ఓన్లీ బాలాపూర్ చుట్టూతే ఉన్నారు. అక్కడ మన డిఫెన్స్ డిఆర్డిఓ ఉంది, అంటే దాని చుట్టూతా వీళ్ళు ఆక్యుపెన్సీ అవుతున్నారు. మీరు అర్థం చేసుకోండి, రేపటి రోజున మనకి భద్రత కూడా లోపిస్తుంది, భద్రత కూడా రక్షణ లోపమవుతుంది. కాబట్టి ఈ యొక్క బాలాపూర్లో రేపు జరగబోయే ఇరవై నాలుగున అంటే ఎల్లుండే శనివారం ముహూర్తం, ఖచ్చితంగా దాన్ని కొన్ని వేల సంఖ్యలో మనం తరలి వెళ్ళి ఉప్పల్ నియోజకవర్గం నుంచి ఉప్పల్ నియోజకవర్గం నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం అక్కడ కంకణబద్ధులుగా మనం చూపించాలి మన సంఖ్యాబలం. తరిమి తరిమి కొట్టే విధంగా ఈ యొక్క ధర్మరక్షణ సభకి రాఘవరెడ్డి గారు పూనుకున్నారు. ఇక్కడ బా బాలే భాస్కరన్న గారు వచ్చారు, అక్కడ శశన్న బుచ్చన్న అందరు రెడీగా ఉన్నారు. మనం తరలి వెళ్ళి ఖచ్చితంగా సక్సెస్ చేసి వాళ్ళని తరిమి కొట్టే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి మా పథకాలు మాకివ్వు, మా యొక్క స్థలాలు మాకివ్వు, మా యొక్క ఉద్యోగాలు మాకివ్వు, రెండు లక్షల ఉద్యోగాలు మేము చెప్పాము. ఈ రోజున ఎక్కడికి పోయినా ఉద్యోగాలు ఇవన్నీ కూడా మనం అడిగే ఉన్నాయి, మన పెద్దలు చాలా మాట్లాడి ఉన్నాయి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ సభాధ్యక్షులు హనుమంతన్న గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై. శ్రీరామ్.